ఏమ్మా, ఏం చేచ్చానావు? ఓమ్మా, ఏం చేచ్చానావు? ఎవరికి?
నాకు.
బాగా దంచుతా. ఇంకొకటి నాటుకో, తుర్కోళ్ళకు దండిగా ఇయ్యి. ఆకు తీసుకో.
అదే నీళ్ళు వచ్చి పండించిన అంటే మానవుతుంది, ఇంకేం చేస్తాం కూడా.
ఇల్లు ఇదే, మా పెద్దమ్మది ఇల్లు.
ఎళ్ళకి చెప్తాను, ఎళ్ళకి చెప్తాను.
అల్లునికి కాదు, వీడియో తీచ్చాను. వీడియో తీచ్చాను.
ఏంది వీడియో తీస్తాను?
మీ ఇండ్లు అందరికి చూపిద్దామని.
అంత వాటంగా ఉంది.
ఏం వాటంగా అంటే ఏమి? వాటంగా లేకుంటే ఏమి?
వాటంగా ఉంది మా పెద్దమ్మది రేకుల షెడ్డు.
ఎట్టున్నా లేనా బాగా చూస్తారు కదా, ముసలి ఇంట్లో బాగుంది ఒకతేని.
నేను కాతిరికి ఆ పాములు వస్తుంటే జంబల తీసేసి వేస్తున్నా. ఆ పుక్కుకే.
నువ్వు తిట్టాకు, ఈ వీడియో అందరికి పోతుంది. అందరు చూస్తారు మళ్ళా నిన్ను. ఏమి మే పెద్దామె ఎట్ట తిడుతుంది అనుకుంటారు. ఏమి మే పెద్దామె ఎట్ట తిడుతుంది అనుకుంటారు. నిజంగా కాళ్ళు లాగడం మానుకుంటాయంటే నేను పెట్టుకుంటా.
కాళ్ళు గుంజుకుపోతుంటాయి. పచ్చవాయి వచ్చినట్టు అంతా ముచ్చుకుపోతుంటాయి. అమ్మ నాయన మూలుగా లేకుండా రేతిరి అరికాళ్ళకు పెట్టుకొని మిగిలిన చేతులకు పెట్టుకున్నామని ఒక రవ్వ కోసుకొని దంచుకున్నా.
నాకు రాత్రి కాళ్ళు లాగుతుంటాయి తల్లి.
ఏమని లాగడమా? వాయి నొప్పులు వచ్చిన వాళ్ళ లెక్క నీళ్ళు పోతాయి.
పగులల్లా బాగానే ఉంటాయి, రాత్రి కాళ్ళు
రేతిరి ఇట్ట పండుకుంటే ఇంకా పట్టకు మనవు, తిట్టకు మనవు. ఒక్కటేమైంది నీ యొక్క లేకుండా అని నేను ఇప్పుడు ఇట పని అక్కయ్య అని మా జరాలు బిడ్డను అడిగితే, ఆ గోరింటాకు దంచుకొని రేతిరి పెట్టుకోవా, తెల్లవాట కల్లంగా నీకు నిలకపోవు.
అయితే ఇంకా గోరింటాకు చిట్కా ఇంకా నేను కూడా చూసుకుంటా అయితే.
చిట్కా పట్టుకపోవు, ఏమో కానీ కావా అని అంటే నేను అక్కడ బాగానే అవుతుంది కదనే, చూడూరికే దంచినాను ఇంకేంది.
ఎదగనే అవుతుందిలే.
మళ్ళీ నీ చెట్టు ఎర్రగవుతుంది అంటే.
నేను అడిగినా నాకు తెలియదు కాబట్టి. ఫోటో ఇచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఈమె గోరంట్లాకు ఎట్ట దంచుతుందో. యాడిది చెట్టు?
నాకు లేదు చెట్టు, ఒకళ్ళ చెట్టు కొట్టానా నేను? అది కాదు నాకు.
అది యాడుంది అని చూస్తానులే ఉండు.
అబ్బా.
బాగా ఎర్రగా వండుతుందా?
ఏమో, నాకు ఒకటే కాళ్ళు చేతులు గుంజుకోవటంటే దంచుకుంటున్నా రవ్వ.
కాలు చేతులు గుంజుకోతే గోరింటాకు పెట్టుకుంటారా? మేలేనే.
నాకు అంటుందమ్మా.
నేను పెరకపోతా అయితే. పెరకవదనా? కొంచెం పెరకవదనా?
ఏంటి తల్లి? నేను పెరకనేను.
ఓయమ్మా, ఏం మంచి.
బొమ్మలకు పండగ కావాలా నేను? ఒకటే నేను పనిచేసే బొమ్మకు కావాలి, శనివారం ఉండారు మంది. నేను కరవ కాళ్ళు చేతులు గుంజుకపోయి నీళ్ళు పోతుంటే పెట్టుకుంటాను కొమ్మగా సన్న సన్నది.
మాట సక్కన చెప్తివా పెరకవు అని.
మాట్లాడలేనులే. అలా పండగ దండిగా ఇంట్లో పని చేసేదాన్ని.
అయినా నాకెల్లా, మా ఇంటికాడ ఉంది చెట్టు. నేను నువ్వేమంటావో అని అడిగితే.
ఏమనేది ఉందిమ్మా, నేను ఇంట్లో పని చేసాం. అక్క వచ్చింటేనే తెలుగు వాళ్ళ అక్క ఎందుకు పంపించిన గోరింటాకు ఇవ్వు అని. అంటే నేను ఇంట్లో పని చేసే వాళ్ళకి కావాలమ్మా, జ్వరానికి లేదు, అలా పండగ వస్తుంది. ఎన్నో మీరు ఇస్తుంది, పాయసం వస్తుంది, బువ్వ పెడుతుంది, అట్టోళ్ళకి ఇవ్వకుంటే ఎట్టా? వాళ్ళకు వాళ్ళకి చెట్టు లేదు, శ్రమ లేదు.
ఇయ్యాలమ్మా. ఇచ్చుకోలేమ్మా.
100 రూపాయలు ఇచ్చి పాశం పోసి బువ్వ పెట్టి, దిన్నం వాళ్ళ ఇంట్లో బువ్వ వండకుండా కసులు కొట్టి, బొంతలకు దుడ్లు అవి.
ఏమోలే, గోరింటాకు కాళ్ళకు పెట్టుకుంటే కాళ్ళు చేతులు లాగకుండా ఉంటాయా?
నాకు ఉడుకు జాతి అయ్యి ఇంకా ఏమి లేదు, నీళ్ళకపోతున్నాయి అని ఒక్క రవ్వగా వేసుకొని. నేను అందుకే కోసుకపోతారని కాయలు ఉండ ఎక్కడ వాకుండా. ఆడ పని చేసి రావడం, పొద్దున్న కసులు కొట్టడం, ఇంట్లో ఉండడం, ఎక్కడ పోయేది.
చిన్న చెట్టేనే, పెద్దది కూడా కాదు, దీనికి కాయలుందా?
చిన్నదే, ఎంత ఒక నెల, 2 నెలలు అయిపోయింది.
ఇంతకుముందు ఆడుండే పెద్దగా. ఇంతకుముందు ఆడుండేలే.
కిందిది ఒక్క రవ్వ వస్తుందమ్మా.
చిన్న చెట్టేలే. బాగా నీళ్ళు పోసండు, పెద్దగా అవుతుంది.
పోతున్నాను.
మా ఇంటికాడ ఉందిలే తల్లి, నాకెల్లా గోరింటాకు.
కాదు, నీళ్ళు పోతుందా? ఇప్పుడు ఆపేస్తుంది. అయ్యాలకు చచ్చిపోయింది మళ్ళీ అసలు.
గచ్చు కారుతుందేమోనే.
ఇంకా ఏముంది చూడు, నిన్న పోసిన నిండా అక్కడ చూడు అంతా.
యాల ఊరికే మోస్తున్నావు నీళ్ళును?
ఊరికే పంగు లేక పోతున్నా. అలాంటి ఆట ఆడవాడు అరపాలు కట్టినాడు, కత్తెన్న వాళ్ళ తమ్ముడే తెచ్చినాడు. ఇంక ఏం చేయాలి, వద్దులే. దండగా 200 దానికి.
తిట్టాకు, నేను వీడియో తీచ్చన్నా.
ఆ?
వీడియో తీచ్చన్నా, తిట్టాకు.
ఇంకా ఏం చేయాలా?
ఏమో నిన్ను చూపించా, గుర్తుకన్నా ఉంటావు వీడియోలో.
<laughs>
తెలియదు కదా ఎవరు ఎప్పుడు ఉండేది పోయేది, గుర్తుకన్నా ఉంటావని వీడియో తెచ్చాను.
యాలే తల్లి, నాకు
<laughs>
వీడొద్దు బోడొద్దు.
ఇలాది పడకలండి, వచ్చి కాడలండి. ఇదే పెద్దమ్మ అవుతుంది పేరుకి. ఈమె గోరెంటాకు కాళ్ళకు దంచుకుంటుంది. కాళ్ళకు పెట్టుకుంటే కాళ్ళు లాగడం తగ్గుతాయంట. మీరు కూడా పెట్టుకోరు.
ఉడుకు తగ్గుతుందమ్మా.
ఎర్రగా అవుతుందా లేదా ఇది?
ఇంకా అవుతుందిలే. ఇప్పుడు పెట్టుకుంటానా ఏమన్నా? ఇప్పటికిప్పుడే.
రాత్రికా?
రాత్రి పెట్టుకొని పండుకుంటా, తెల్లవాటాలకి ఎర్రగవుతుంది. ఇప్పటికిప్పుడు పెడితే ఎర్రగవుతుందా?
నిమ్మకాయ దండిగేసినావు.
నిమ్మకాయ అయితేనే ఇంకా అది వద్దని పెద్ద నిమ్మకాయ వేసిన. ఎంతమంది అడిగినారా ఇంత చెట్టుకు తల్లి?
మాకేమొద్దులే, నీ ఆకొద్దు ఏమొద్దు.
నీకుందిలే నీకు.
మచ్చగా ఉంది మాకు ఊరికాడ కూడా ఉంది చెట్టు.
సరే, ఎర్ర కాదంటే ఇది పెట్టి తొందరగా ఎర్రగవుతుంది.
అవుతుందిలే, పెట్టుకో.
చాలా ఒక్క రవ్వ కిందిది చేతికి కాళ్ళకి అరకాయలు పెట్టుకుంటే ఆ ఉడుకు గుంజుతుందమ్మా.
పెట్టుకోమ్మా, ఎవరొద్దన్నారు. మళ్ళా నీళ్ళు కలుపుతావు.
అక్కడ ఎట్లా చాలు.
వాళ్ళ ఇంటికాడ కూడా ఉందిలే చెట్టు. వాళ్ళ ఇంటికాడ.
చాలు ఇంకా.
సరితల్లి ఇంటికాడ.
కొట్టేసినారు.
ఎందుకో?
ఏమో పెరిగిన చెట్టు ఉండే.
ఇంతకుముందు చూసింటిలే.
కోసుకుంటే.
చూసిన కోయలే.
కొట్టేసినారు వాళ్ళు. ఏం తల్లి, వాళ్ళు ఏందో చెట్లకు మందేసేటోళ్ళు, సూదేసేటోళ్ళు.
వీళ్ళ ఇంటికాడ కూడా ఉండే.
చెట్లల్లో కొట్టేస్తారు చెట్లల్లో. వీళ్ళ ఇంటికాడ కూడా చెట్టు కాడ ఉండే, మళ్ళీ గొర్రె చెట్టు.
యాడ?
అదే చెట్టు కాడ.
తీసేసినారేమో.
కొట్టేసిన అంటే వాళ్ళు వచ్చి.
లేదులే, ఇంతకు ముందు ఉండాడ, తీసేసినట్టున్నారు.
కొట్టేసినాడు అసలు నేను చెప్పుది తల్లి.
అందుకు తీసేసినారా?
వాళ్ళు పోయి 2 నెలలు నెల అయినాక పిక్కొచ్చి మొలక వాళ్ళ ఇంటికాడ.